ఏపీ సీఎంతో టాలీవుడ్ టాప్ స్టార్లు నిర్మాతల భేటీలో కొత్త మాటలు వినిపిస్తున్నాయి. ఇక టికెట్ల ఇక్కట్లు తొలగినట్టే అంటున్నారు. ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ సిఫార్సులు వచ్చాయి. చిరు అండ్ కో వినతులు కూడా వెళ్ళాయి. ఇక సినీ పరిశ్రమ మీద వరాల జల్లే మిగిలి ఉందంటున్నారు.
ఏపీ సీఎం జగన్తో మెగాస్టార్ చిరంజీవి అండ్ కో భేటీ అనగానే ఇండస్ట్రీలో ఎక్కడి లేని ఆశలు పెరిగాయి. ఈ నెలలోనే టాలీవుడ్ కి ఏపీలో టికెట్ ఇక్కట్లు తొలగనున్నాయని తెలుస్తోంది. 5 షోల విషయంలో మాత్రం ఈ నెల 20కి స్పెషల్ అనౌన్స్మెంట్ వస్తుందట. ఏపీలో టికెట్ రేటు సమస్యలు తీరితే భీమ్లా నాయక్ ఈ నెల 25కే వస్తుందన్నారు. ఇక మార్చి నుంచి పాన్ ఇండియా మూవీలతో బాక్స్ ఆఫీస్ లో వసూళ్ల వరదే అంటున్నారు. ఏపీ టికెట్ల ఇక్కట్లు తీరితే ఈ నెల 25న Radhe Shyam team pre release event plan చేస్తోందట. మార్చి 11న థియేటర్స్ లో సినీ సునామీనేనట. ఏపీ సీఎం జగన్ తో భేటీకి చిరుతో పాటు రాజమౌళి, ప్రభాస్, మహేష్ అండ్ కో వెళ్లారు. అయితే ఎన్టీఆర్ కూడా వెళ్తాడన్నారు. అయితే చెర్రీ తారక్ తరఫున జక్కన్న వెళ్లాడు కాబట్టి నో ప్రాబ్లం అనేస్తున్నారు. ఏపీలో టికెట్ల ఇక్కట్లతో పాటు 5 షోలకు పర్మిషన్ వస్తే మాత్రం టాలీవుడ్ కి పండగే. మార్చి నుంచి ఏప్రిల్ వరకు వరుసగా పాన్ ఇండియాల మూవీల వరదే కాబట్టి సౌత్ లో సినీ సందడి ఓ రేంజ్ లో ఉండేలా ఉంది. మార్చిలో రాధేశ్యామ్, RRR, ఏప్రిల్లో KGF, Acharya, Beast, F3 సినిమాల సందడితో టాలీవుడ్ కి పాతకల వచ్చేలా ఉంది. అసలు లెక్కే మారేలా ఉంది.